వివాహాది శుభకార్యాలంటే బంగారు నగలు ఉండాలి. ఈ మధ్యన బంగారు నగలకి ప్రత్యామ్నాయంగా సిల్వర్ జ్యువెలరీ బాగా వాడుతున్నారు. సిల్వర్ జ్యువెలరీకి పెట్టింది పేరు కస్తూరి సిల్వర్ జ్యువెలరీ. ఈ స్టోర్ వారు మెగా ఆషాఢం సేల్లో మనకి చాలా వాటి మీద twenty to twenty five percent వరకు కూడా స్పెషల్ డిస్కౌంట్ ఇస్తున్నారు. ఈ నెల ముప్పై ఒకటి వరకు ఈ ఆఫర్ వర్తిస్తుంది. సిల్వర్ జ్యువెలరీ అన్ని ఏ ఐటమ్ అయినా తీసుకోండి, ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది. అలాగే అన్ని రకాల బీడ్స్ జ్యువెలరీపై flat twenty five percent discount ఉంది. ఈ ఆఫర్ చందానగర్, దిల్సుఖ్ నగర్, ఏఎస్ రావు నగర్ మూడు బ్రాంచుల్లో కూడా ఉంది. ఈ నెల ముప్పై ఒకటి వరకు మాత్రమే. ఈ అవకాశాన్ని తప్పకుండా ఉపయోగించుకోండి. కస్తూరి సిల్వర్ జ్యువెలరీ. నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Rangvarsha Kondapur రెమీనా మీ అందరికీ పరిచయమే. ఈ రోజు ఇంకా చీరలన్నీ కబుర్లు చెప్పడం కంటే కూడా డైరెక్ట్ చీరలోకి వెళ్ళిపోదామండి. ఎప్పుడు కూడా బడ్జెట్ రేంజ్లో చాలా చక్కటి చీరలు ఇస్తూ వస్తున్నారు, మీ అందరికీ తెలిసిన విషయమే. లాస్ట్ వీక్ అంటే ఇంకా తనే చూపించారు, నాకు చాలా వైరల్ ఫీవర్ అలా అని రాలేకపోయాను. బ్రేక్ ఇవ్వకుండా మళ్ళీ కొత్త వెరైటీ చూపిస్తే బాగుంటుందని తను కూడా చూపించడం జరిగింది. అలా ఉన్నప్పుడు కూడా మీకు నచ్చినవి ఏమైనా ఉన్నా మీరు బుక్ చేసేసుకుంటూ ఉండొచ్చు. ఇక మరి ఈరోజు డైరెక్ట్ మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ ఇండిపెండెన్స్ డే స్పెషల్ శారీస్ మేము ఆ రోజు రీల్ కూడా చేసి పెట్టాం కదా, ఎలా ఉంది సేల్?
హ్మ్.
ఎలా ఉంది?
చాలా బాగుంది మ్యామ్.
చాలా బాగుందా?
బల్క్‌లో చాలా మంది బుక్ చేసుకుంటున్నారు.
బుక్ చేసుకున్నారు అంటే స్కూల్ టీచర్స్ అట్లా అట్లా అందరి కోసం.
ఆ! స్కూల్ టీచర్స్‌కి, వాళ్ళ వాళ్ళ కమ్యూనిటీస్‌కి, అపార్ట్మెంట్ కమ్యూనిటీస్ కోసం అలా కూడా బుక్ చేసుకుంటున్నారు.
బా ఇప్పుడు మళ్ళీ రెడీ ఉన్నాయి. ఎన్ని ఉన్నాయి?
మళ్ళీ రెడీ ఉన్నాయి. అది వస్తూనే ఉంది మ్యామ్. రోజు రావడం, డిస్పాచ్ అవుతుంది.
వస్తూనే ఉన్నాయండి.
అలా ఉంది.
మేము కూడా నేను కూడా ఆల్రెడీ చీర తీసేసుకున్నాను ఆ రోజు కట్టుకోవడం కోసం. మీకు ఇవి ఆల్రెడీ వస్తున్నాయి, ఇంకా ఉన్నాయి. ఎన్ని కావాలన్నా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. రెడీగా ఉందండి stock. Independence day special saris. ఇక మళ్ళీ మీరు అక్కడ ఇక్కడ మార్కెట్ చుట్టూ తిరగక్కర్లేదు, మీకు ఎలా కావాలంటే అవి తీసుకోవచ్చు. ప్లస్ మనకు థౌజండ్ లోపల triple nine nine ninety, ఇంకా పది రూపాయలు తగ్గుతుంది.
ఆ! Nine ninety free shipping.
తొమ్మిది వందల తొంభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి.
Free shipping.
ప్లస్ చీర కూడా ఎంత బాగుందో, అది దాచేసుకుంటే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వాడుకోవచ్చు.
అవును.
మరి ఈ రోజు స్పెషల్ ఏంటమ్మా శారీస్?
ఈరోజు స్పెషల్ అయితే కొంచెం కోటా మ్యామ్. కోటా ఇప్పుడు మనం లాస్ట్ టైం కూడా కోటా చేసాం. చాలా మందికి అయితే కోటా నచ్చింది. చాలా మంది కోటా కోసం స్టోర్ కూడా వస్తున్నారు. ఇప్పుడు ఎలా మల్మల్ మనకి ఫేమస్ ఇదైందో, Rangvarsha అంటే మల్మల్ అని, ఇప్పుడు Rangvarsha అంటే కోటా అని కూడా చాలా మంది చెప్తున్నారు.
ఓకే ఓకే,
సో దాంట్లో కొంచెం డిజైనర్ స్టైల్ ఆఫ్ శారీస్ అవి చూస్తున్నాం ఇప్పుడు.
తప్పకుండా చూపించేద్దాం అయితే.
Complete handloom Kota saris ma'am ఇవి. హ్యాండ్ వర్క్ చేసిన శారీస్.
ఎంత మెత్తగా ఉందో, అంటే కాటన్ కోటాలోకి వస్తుంది.
హ్యాండ్లూమ్ కాటన్ కోటాలోనే కంప్లీట్ హ్యాండ్ వర్క్. సో మొత్తం మిర్రర్ వర్క్ వచ్చి బోత్ సైడ్స్ ఇలా ఎంబ్రాయిడరీ వస్తుంది sari.
Kutch work style చేస్తారు కదా, ఎంత బాగుంది.
Kutch work style చేసింది.
లైట్గా స్టార్చ్ పెట్టి కట్టుకుంటే చాలా బాగుంటుంది. బ్లౌజ్ ఎలా వస్తుంది?
బ్లౌజ్ రన్నింగ్ మ్యామ్. ఇది బ్లౌజ్,
అచ్చా అచ్చా, చాలా బాగుందండి సారీ.
ఇది బ్లౌజ్ మనకి ఇలా చిన్న బార్డర్ వస్తుంది.
ఇవి ఎంతవరకు?
ఇది three thousand triple nine ma'am, three triple nine.
అచ్చా, Three thousand triple nine అండి, మూడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. Pure handloom cotton Kota saris with mirror work, Kutch వర్క్తో కూడా వచ్చింది, హ్యాండ్ వర్క్.
Kota హ్యాండ్ వర్క్, ఇవి అన్ని హ్యాండ్ వర్క్, కొంచెం ఎక్స్క్లూజివ్ ఉన్నాయి మ్యామ్.
ఇందులో కలర్స్ అయినా మనకు దొరుకుతాయా? కలర్స్ చూపించండి. చాలా బాగుందండి శారీ.
కొంచెం ఎక్స్క్లూజివ్గా కోటా.
మనం కొంచెం లైట్గా స్టార్చ్ పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఆ బ్లౌజ్తో పాటు మళ్ళీ ఇది స్పెషల్గా ఎందుకు ఇచ్చారు?
ఇంకొక బ్లౌజ్ రన్నింగ్, అదే రెండు బ్లౌజ్.
ఇంకొక బ్లౌజ్ ఇచ్చారా? అలాంటప్పుడు ఇది మీరు లైనింగ్ వేసేసుకున్నా కూడా సరిపోతుంది కదా.
అయితే ఇప్పుడు కొన్ని వాళ్ళు కోటాలో ఫుల్ స్లీవ్స్ కూడా వేసుకుంటున్నారు మ్యామ్. ఓన్లీ స్లీవ్స్ వరకు లైనింగ్ లేకుండా కుట్టించుకుంటున్నారు, దానికి ఇది బాగుంటుంది.
ఓ అలాంటప్పుడు ఆ ఫ్యాబ్రిక్ పనిచేస్తుంది. బ్లాక్ కూడా చాలా బాగుంటుంది. త్రీ థౌజండ్ ట్రిపుల్ నైన్లో వస్తుంది. హ్యాండ్లూమ్ కోటా వస్తుంది, మిర్రర్ వర్క్, కచ్ వర్క్ ఉంది. మొత్తం మనకి సిక్స్ కలర్స్
ఫుల్ బాడీకి వస్తుంది మనకి ఇప్పుడు బోత్ సైడ్స్ సిక్స్ కలర్స్కి బోత్ సైడ్స్ ఇలా కంప్లీట్ హ్యాండ్ వర్క్ చేసిన.
చాలా బాగున్నాయండి. రెండు వైపులా కూడా మనకి హ్యాండ్ వర్క్ వచ్చింది. ఇవి హ్యాండ్లూమ్ శారీస్. నెక్స్ట్ సేమ్ ఫ్యాబ్రిక్లోనే మరొకటి బాగుంది. కోటా లవర్స్కి పండగ కదా. ఇది కూడా మంచి వర్క్ వచ్చిందండి. మిషన్ ఎంబ్రాయిడరీ వర్క్ చేస్తారు, కానీ హ్యాండ్ వర్క్ లాగా ఎంత బాగుందో, చాలా బాగుంది. మీరు ఇదే బ్లౌ బ్లౌజ్ ఎలా వచ్చింది?
దీనికి కూడా ఇదే మ్యామ్, బ్లౌజ్ అయితే ఇలా రన్నింగ్ ఉంటుంది అండ్ ప్లస్ ఇంకొక బ్లౌజ్ వస్తుంది.
ఆహా, అచ్చా, మీరు అలా కూడా వెళ్ళొచ్చు. లేదంటే అది హ్యాండ్స్కి వేసుకున్నప్పుడు అమ్మాయి చెప్పినట్టుగా విత్ లైనింగ్ లేకుండా, వితౌట్ లైనింగ్ తోటి బాడీకి ఏదైనా ఈ కలర్లు ఏమైనా మీరు ట్రై చేయొచ్చు. ఇది ఎంతవరకు ఉంటుంది?
Same price ma'am, three triple nine.
same.
So దీంట్లో కూడా కలర్స్
ఇందులో కలర్స్ త్రీ థౌజండ్ ట్రిపుల్ నైన్లో ఉందండి. మీకు నచ్చింది ఏదైనా ఉంటే వెంటనే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించి మీరు ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. లేదంటే స్టోర్ను కూడా మీరు విజిట్ చేయొచ్చు. ఈ కలర్ కూడా చాలా బాగుంది. రెడ్ అని పూర్తిగా చెప్పలేమంటే మంచి కలర్.
Tomato red.
తర్వాత blue, royal blue, royal blue కాదు నేవీ బ్లూ. మొత్తం ఫోర్ కలర్స్ వచ్చాయి. హ్యాండ్లూమ్ కాటన్ కోటా వస్తుందండి మనకి. ఇది ప్యూర్ కాటన్ కోటా. దీనికి ఏంటంటే మిర్రర్ వర్క్తో పాటు అరే ఇంకో రెండు కలర్స్ అదే కదా.
సారీ, ఆ లాస్ట్ డిజైన్లో ఇంకో రెండు కలర్స్ ఉన్నాయి.
ఆ డిజైన్లో వైన్ కలర్ ఒకటి, ఎల్లో. ఎల్లో అయితే చాలా బాగుంది కదా, ఎంత బాగుందో శారీ.
మీ ఫేవరెట్
ఇలా వెళ్ళిపోవచ్చు. ఏదైనా మన దగ్గర గ్రీన్ బ్లౌజ్ ఉంటే ఇలా వెళ్ళిపోవచ్చు, చాలా బాగుంది. ఈ స్టార్చ్ల గురించి నేను కోటా కొనుక్కోనండి అంతే, షూటింగ్ లేకపోతే మాత్రం కొనుక్కుందును హాయిగా. అందులో మొత్తం మీకు సెవెన్ కలర్స్ వచ్చాయి.
సెవెన్ కలర్స్ వచ్చింది.
నెక్స్ట్ డిజైన్, ఇది కూడా హ్యాండ్లూమ్ కాటన్ కోటా వస్తుంది. అసలు ఈ వర్క్ బాగుంది, ఎంత బాగా ఇచ్చారు అసలు. కాటన్ కోటాకి ఇంతంత వర్క్ అంటే భలే ఉన్నాయిలే శారీస్.
అయితే వెరీ ఎక్స్క్లూజివ్ మ్యామ్ డిజైన్స్ అయితే మీకు బయట మీరు ఎలా అయినా అన్ని షాప్స్ చూస్తున్నారు కాబట్టి మీకు తెలుసు. సో డిజైన్స్ కొంచెం ఎక్స్క్లూజివ్గా, ఎందుకంటే కోటాలో చాలామంది అడుగుతున్నారు కాబట్టి.
చాలా బాగుంది. మనకి రెగ్యులర్గా కాకుండా కోటాలోనే చాలా స్పెషల్గా వచ్చే శారీస్. లైట్గా స్టార్చ్ పెట్టి కడితే ఇక అడగాలి ఎక్కడ కొన్నారు అని, అంత బాగుంది.
అవును, కంపల్సరీ అలాంటి చీరలేవు.
ఇది కూడా త్రీ థౌజండ్ ట్రిపుల్ నైన్. మనకి ఇదంతా కూడా వర్క్ వచ్చిందండి, మొత్తం శారీ అంతా వర్క్ వచ్చింది.
Black sari, mirror work, free shipping అండి. మీరు ఎన్ని చీరలైనా బుక్ చేసుకోవచ్చు, ఫ్రీ షిప్పింగ్. ఇది కూడా చాలా బాగుంది. ఎల్లో కలర్ అయితే అసలు మామూలుగా లేదండి, చాలా బాగుంది. ఇది కొంచెం కలర్ మారింది, బ్రింజాల్ కలర్లోకి వచ్చింది. మొత్తం మనకి ఏంటంటే సిక్స్ కలర్స్, చాలా బాగున్నాయి. మీకు నచ్చిందంటే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నెక్స్ట్ సిల్క్ కోట టిష్యూ వచ్చినట్టుంది కదా, ఇది కూడా చాలా బా ఎంత బాగుంది శారీ, చాలా బాగుంది.
Katan style Kota ma'am ఇది.
రెండు వైపులా వర్క్, సీక్వెన్స్ వర్క్ ఇచ్చారు.
అవును, mirror work, sequence, mirror work.
మిర్రరా sequence, mirror work, sorry mirror work.
And ఇది బ్లౌజ్.
Blouse ఎలా వస్తుంది? బ్లౌజ్ కూడా బాగుంది. మనకి హ్యాండ్స్కి సింపుల్గా వర్క్ వచ్చి నీట్గా ఉందండి చీర, చాలా అంటే చాలా బాగుంది. సిల్క్ కోటా శారీ ఎంతవరకు ఉందమ్మా?
ఇది ఒక్క నిమిషం,
ఈ వర్క్ బాగా ఇచ్చారండి, రెండు వైపులా కూడా మనకు వర్క్ చాలా బాగుంది.
ఇది కూడా same price three triple nine.
అంతేనా? ఇది కూడా త్రీ థౌజండ్ ట్రిపుల్ నైన్ అండి. డిఫరెంట్ శారీస్ ఇవాళ అన్నీ కూడా.
అవును.
ఇది మనకి సిల్క్ కోట, అసలు ఈ కలర్ ఎంత బాగుందో. సిల్క్ కోటాలో చాలా డిఫరెంట్ వర్క్ తోటి వచ్చాయండి, క్లాస్కి ఉన్నాయి శారీస్. నెక్స్ట్ ప్యూర్ కాటన్ కోటాలో మరొక డిజైన్. బో కాటన్ కోటాలు అన్నీ స్పెషల్గా ఉన్నాయి కదా, ఎంత వర్క్ చేశారో చూడండి, చాలా బాగుంది రెండు వైపులా కూడా. మళ్ళీ మీకు మిడిల్లో మిర్రర్ వర్క్తో పాటు చిన్న చిన్న బంచెస్ లాగా ఇచ్చారు. ఇది కూడా బ్లౌజ్ రన్నింగే వస్తుంది, హ్యాండ్స్కి బార్డర్ వచ్చి.
అవును మ్యామ్, ఇది బ్లౌజ్ ఇలా ఉంటుంది, హ్యాండ్స్కి బార్డర్ వచ్చి ఇలా వస్తుంది.
అచ్చా, ఇది ఎంతవరకు ఉందమ్మా?
Same price ma'am, three triple nine.
Same price three thousand triple నైన్లో ఉందండి. ఇది కూడా మనకి హ్యాండ్లూమ్ కాటన్ కోటా వస్తుంది, దీని మీద వర్క్ వచ్చాయి. ఈ కలర్ కూడా బాగుంది, పిస్తా గ్రీన్లో కొంచెం డార్క్. వైట్ అయితే మాటలు లేవండి, చాలా బాగుంది వైట్ శారీ, చాలా రోజులు చూసాం. ఓ పింక్ కూడా చాలా బాగుంది, మంచి కలర్స్. ఇందులో కొంచెం డిఫరెంట్ మనకు పేస్టల్ షేడ్స్ వచ్చాయి. అంతకుముందేమో ఒకటే కలర్లో రకరకాల డిజైన్స్ వచ్చాయి, ఇవి మొత్తం pastel shades. Three thousand triple నైన్లో ఉన్నాయి. పెద్దవాళ్ళ వరకు కూడా రండి, అందరూ కట్టచ్చు. ఇది కూడా బాగుంది వర్క్, చాలా బాగుంది.
ఇది మొత్తం కూడా ఇది కూడా thread embroidery ma'am.
Thread thread ఇచ్చారు, చూడటానికి ఆరి వర్క్ స్టైల్ లాగా అలా వచ్చింది, చాలా బాగుంది. Plain blouse,
Blouse running వస్తుంది.
బ్యూటిఫుల్ శారీస్. ఇవన్నీ కూడా డిజైనర్ శారీస్. ఇది కూడా త్రీ థౌజండ్ ట్రిపుల్ నైన్. ఇది చాలా డిఫరెంట్గా ఫ్యాబ్రిక్ కూడా ఎందుకు ఇచ్చారంటే వితౌట్ లోపల లైనింగ్ లేకుండా ప్లెయిన్ కోట వేసి కొంచెం స్టైల్గా వేస్తున్నారు, అందుకోసమని మీకు ఎక్స్ట్రా ఇవ్వడం అనేది జరిగిందండి.
అవును.
ఇది ఇది లేదు అంటే మీరు ఆ బ్లౌజ్లో లైనింగ్లో కూడా వాడేసుకోవచ్చు.
అండ్ అండ్ ఇంకొకటి ఏంటంటే ఫ్యాబ్రిక్ క్వాలిటీ, దీంట్లో ఇంత ఎంబ్రాయిడరీ మనం చేయగలుగుతున్నామంటే ఆ ఫ్యాబ్రిక్ క్వాలిటీ అంత ఉంటేనే చేయగలుగుతాం.
అదే లేకపోతే నీకు ఈ దీని మీద ఆగదు, కోటా మీద ఇంత వర్క్ ఆగదు. ఇంత వర్క్ చేశారు, చీర బాగుంది అని అంటే అది ఫ్యాబ్రిక్ బాగుండబట్టేనండి. ఇవన్నీ కూడా పేస్టల్ షేడ్. మనం ఇంతకుముందు ఏంటంటే డార్క్ చూసాం కదా, ఇప్పుడు అన్నీ కూడా పేస్టల్ షేడ్స్లో వచ్చే ఎంబ్రాయిడరీ వచ్చింది. Three thousand triple nine saris. కోటాలో చాలా బాగున్నాయండి. కోటా లవర్స్కి అయితే ఇంకా పండగని చెప్పొచ్చు.
ఇది కూడా బాగుంది, సింపుల్గా క్లాస్గా ఉంది శారీ. ఈ వర్క్ చక్కగా చాలా బాగుంటుందండి. మనం పర్ల్స్ అనుకుంటాం కానీ కాదు, థ్రెడ్ తోటే కుడతారు, కానీ మనకి పర్ల్స్ వేసి కుట్టినట్టుగా ఉంటుందండి.
Embroidery thread throat
చాలా బాగుంటుంది ఈ వర్క్. ఇది కూడా బాగుంది.
same price ma'am.
Three thousand triple నైన్లోనే వస్తుంది. ఇందులో కూడా అన్ని పేస్టల్ షేడ్స్ వస్తాయి మీకు. అసలు వైట్ భలే ఉన్నాయండి శారీస్. మీకు నచ్చేస్తే స్క్రీన్ షాట్ తీసుకుని మీరు స్టోర్ వారు పంపించి ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ స్టోర్ను కూడా విజిట్ చేయొచ్చు. క్లాత్ బాగుంది, వర్క్ బాగుంది, లెంత్ విడ్త్ అంటే మీరు పొడుగ్గా ఉన్నా కూడా సరిపోతుందండి. పొడుగుంది శారీ మంచిగా. అంటే డార్క్ కలర్స్ థీమ్లో కావాలంటే అంతకుముందు మనం ఫస్ట్ డార్క్ చూపించాం కదా, అవి చాలా బాగున్నాయి.
అవును.
మళ్ళీ పేస్టల్ మాకు అంత వద్దు అనుకుంటే పేస్టల్స్, లేదంటే ఒక డార్క్ ఒక పేస్టల్ కూడా తీసుకోవచ్చు. చాలా బాగున్నాయి శారీస్. నెక్స్ట్ వైట్లో బా ఎంత బాగుందో కదా శారీ. మనకు ఆర్గంజా శారీస్ వస్తాయి ఆ స్టైల్. అసలు ఈ వర్క్కి ఇవ్వచ్చమ్మా డబ్బులు. నీట్గా చాలా బాగా చేస్తారండి. కోటా ఇష్టపడే వాళ్ళకి పండగ అంతే. ప్యూర్ హ్యాండ్లూమ్ కోటా తీసుకుని దాని మీద ఇది అది ప్యూర్ మంచి ఫ్యాబ్రిక్ కాబట్టి మీకు ఇంత వర్క్ ఆగింది, లేకపోతే ఈ క్లాత్ మీద వర్క్ మామూలు నార్మల్ది అయితే ఆగదు. చాలా బాగుంది శారీ. కోటాలోనే చాలా డిజైన్స్ వచ్చాయండి. పేస్టల్ వచ్చాయి, డార్క్ వచ్చాయి. ఇప్పుడు మనం చూపించేవంతా కూడా పేస్టల్ చార్ట్. నాకు డార్క్ కలర్స్ వద్దు లైట్ అనే వారికి చాలా బాగుంటాయి.
ఈవినింగ్ పార్టీస్కి ఫంక్షన్స్కి ఎక్కడైనా వెళ్ళినప్పుడు ఇలాంటి.
లైట్గా స్టార్చ్ పెట్టుకుని ఆ బ్లౌజ్ కొంచెం ఏదైనా ప్లాన్ చేసుకోగలిగితే చాలా బాగుందండి శారీ. మంచి కలర్స్ అన్నీ కూడా. మొత్తం ఇందులో కూడా మీకు సిక్స్ కలర్స్ వచ్చాయి. నచ్చింది ఏదైనా ఉంటే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. మనం నెక్స్ట్ ఫ్యాబ్రిక్లోకి వెళ్తున్నామండి. ఇప్పటివరకు ఏంటంటే కోటా చూసాం కదా, ఇది నెక్స్ట్ ఫ్యాబ్రిక్.
ఇది వచ్చి crushed tussar saris ma'am.
అచ్చా,
So tussar fabric కానీ మీరు చూస్తే కొంచెం క్రష్డ్ ఫీలింగ్ ఉంటుంది శారీ. సో కొంచెం సో అదే క్రష్డ్ టసర్ శారీస్ మీద కంప్లీట్ ఇది వచ్చి పెయింటింగ్, పెయింటింగ్ మీద మళ్ళీ మైకా ఇది ఏం గోల్డ్ కలర్లో ప్రింటింగ్ చేసింది.
కొంచెం అలా కొంచెం ఆరి వర్క్ స్టైల్లా కనిపిస్తుందండి మీకు. మామూలుగా అయితే ప్యూర్కి వెళ్ళినప్పుడు ఈ వర్క్ ఉంటే డబ్బులు ఎక్కువ తీసుకుంటారు, కానీ ఇది పెయింట్ చేశారు. చూడటానికి ఎలా ఉందంటే ఆ థ్రెడ్ తోటి వర్క్ చేసినట్టుందండి. చాలా బాగుంది.
Blouse running
blouse plain వస్తుంది,
రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. ఇది
అది వేసుకోవచ్చు. లేదంటే ఏదైనా మీరు కలర్ ట్రై చేయాలన్నా కూడా ట్రై చేయొచ్చండి. చాలా బాగుంది. ఎంతవరకు ఉందమ్మా?
టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్.
అచ్చా, టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్లో మనకి క్రష్ టస్సర్ వస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. క్రష్ ఫీలింగ్ తోటి మనకి కొంచెం టస్సర్ రెండు మిక్స్ అవుతాయి. హ్యాండ్ పెయింట్ స్టైల్లో వచ్చిందండి, కాబట్టి డిజిటల్ ప్రింట్. దీని మీద ఏంటంటే ఈ పెయింట్ ఆరి వర్క్ స్టైల్లో వచ్చిందండి.
ఇది చాలా బాగుంది శారీ కదా. ఈ కలర్ ఏదైనా బ్లౌజ్ ట్రై చేస్తే లేకపోతే బార్డర్ కలర్ కూల్గా ఉంటుంది. మూడే కలర్లు కదా.
మూడే కలర్.
ఓకే, ఆ డిజైన్లో త్రీ కలర్స్ అండి. సేమ్ ఫ్యాబ్రిక్లో ఇవైతే చాలా బాగున్నాయమ్మా. మనకి ప్యూర్ వస్తాయి కదా, ఆ స్టైల్లో ఉన్నాయి. చాలా బాగున్నాయి శారీస్. ఇది కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగుంది, డిజైన్ కూడా చాలా బాగుందండి. బ్లౌజ్ ఎలా వచ్చిందమ్మా? ప్లెయిన్ ఏమో,
ప్లెయిన్
ప్లెయినే వచ్చింది, చాలా బాగుంది. కానీ కాంట్రాస్ట్ వచ్చింది.
కాంట్రాస్ట్ వచ్చింది.
లేదు అలా వెళ్ళొచ్చు, లేదంటే గ్రీన్ ట్రై చేసినా కూడా బాగుంటుంది. అంత శ్రమ ఎందుకు, ఇంకా దానికే వెళ్ళిపోవచ్చు. ఇది కూడా అంతే,
Same price two thousand eight hundred.
Two thousand eight హండ్రెడ్లో వస్తున్నాయండి. ఇందులో కలర్స్ సింగిల్, మీకు ఎన్ని కావాలన్నా కూడా దొరుకుతాయి.
Colours లేవు మ్యామ్, సింగిల్.
ఇవి చాలా బాగున్నాయండి, బ్యూటిఫుల్ శారీస్. ఇంకా మనకి కాటన్ కోట ప్యూర్ హ్యాండ్లూమ్ అయితే ఇంకా అసలు మాటలు లేవు, అంత బాగున్నాయి. మీరు లైట్గా స్టార్చ్ పెట్టుకుని కట్టుకోగలరు అనుకుంటే చాలా బాగున్నాయి. పేస్టల్లో ఉన్నాయి, మళ్ళీ డార్క్లో కూడా ఉన్నాయి. అసలు ఆ డిజైన్స్ అవి కూడా దగ్గరుండి చూసారు కదా, చాలా చాలా బాగున్నాయి. మీకు ధర నచ్చేస్తే బుక్ చేసేసుకోవడమే, free shipping.
Free shipping, soft fabric కూడా light weight ma'am.
next ఇది కూడా ఎంత బాగుందంటే మనకి ప్యూర్ వస్తుంది కదమ్మా, మనకి టస్సర్ జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది చూసావా, అలా ఉందండి. చాలా బాగుంది, టస్సర్ జార్జెట్ ఫ్యాబ్రిక్ లా ఉంది. అంటే మరీ దాంతో పోల్చేస్తారని అనుకోద్దు, కానీ సేమ్ అలా అనిపించింది. ఈ డిజైన్ అంతా కూడా చాలా బాగుంది. ఇది కూడా single piece, మీకు ఎన్ని కావాలన్నా దొరుకుతాయండి.
Same single piece ma'am ఇవన్నీ. టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ ఇది కూడా సేమ్ అదే ప్రైస్.
టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్లో టస్సర్ జార్జెట్. మనకి ఇది ఏంటంటే క్రష్డ్ వస్తుంది, కొంచెం లైట్ క్రష్ వచ్చి చాలా స్టైలిష్గా ఉన్నాయి శారీస్, చాలా బాగున్నాయి.
క్రష్డ్ టసర్స్.
Two thousand eight hundred. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి.
దీంట్లో ఒక్క షేడ్ ఉంది,
ఇందులో ఉన్నాయా?
ఇది ఒక్క షేడ్.
అచ్చా, కొంచెం ఇది ఈ కలర్ వచ్చినట్టుంది కదా,
సో క్రష్డ్ అన్నప్పుడు ఇది కొంచెం ఇది ఒక ప్లెయిన్, ఇది క్రష్డ్ అలా వస్తుంది మనం.
అలా కొంచెం మారుతూ వచ్చింది. ఇందులో ఎన్ని కావాలన్నా కూడా దొరుకుతాయి. టూ కలర్స్ ఉన్నాయి.
టూ కలర్స్ ఉన్నాయి.
నెక్స్ట్ మళ్ళీ మనకి ఫ్యాబ్రిక్ మారుతోంది,
ఇది వచ్చి టిష్యూ టసర్.
చాలా బాగుంది కదా ఇది. ఆ ఫ్లవర్ దానిపైన మళ్ళీ డిజైన్ చాలా బాగుందండి. అది హైలైట్ చేశారు, వర్క్ చేశారు, చాలా బాగుంది సార్. బ్లౌజ్ ఎలా ఇచ్చారంట?
ఇది మళ్ళీ ఎంబ్రాయిడరీ మ్యామ్, ప్రింట్ దాని మీద ఎంబ్రాయిడరీ.
ఇది ఎంబ్రాయిడరీ చేశారు. మనకి పెయింట్ వేసి ఫ్లవర్స్ డిజిటల్ ప్రింట్ చేసండి, దీని మీద మళ్ళీ ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ, మిషన్ ఎంబ్రాయిడరీ చేసుకొచ్చారు ఆరి వర్క్ స్టైల్లో. దానివల్లే నీకు కాస్ట్లీ లుక్లో ఉంది శారీ.
బ్లౌజ్ ఇలా సెల్ఫ్ ఎంబోస్డ్ బ్లౌజ్ వస్తుంది.
అయినా ఇది కూడా బాగుంది, ఇది ఉంచుకోండి, లేదంటే మీరు ఆ కలర్ కూడా ట్రై చేయొచ్చు. బ్యూటిఫుల్ శారీ, నాకైతే చాలా బాగా వచ్చేసింది. ఇందులో కలర్స్ కలర్స్ చూపించు.
ఉన్నాయి మ్యామ్.
ఇది కూడా టూ థౌజండ్
ఇది త్రీ సమ్ వస్తుంది, ఇది కొంచెం పెరుగుతుంది.
పెరిగిందా? ఒకసారి చెప్పేసారు ప్రైస్. కొంచెం మనకి ఎలా ఉందంటారంటే క్రేప్లో వస్తాయి కదా.
Three seven five zero, three thousand seven fifty ma'am ఇది.
అచ్చా, త్రీ థౌజండ్ సెవెన్ ఫిఫ్టీ. ఇది కూడా చాలా బాగుంది కలరు. ఈ బ్లౌజ్కి వెళ్ళొచ్చండి, భలే ఉందిలే శారీ. రఫ్ అండ్ టఫ్గా మీకు వండుతాయి హాయిగా, చాలా బాగున్నాయి శారీ.
అవును, ఫ్యాబ్రిక్ అయితే స్మూత్ సాఫ్ట్.
ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది.
కొత్త కొత్త డిజైన్స్ అండి ఈరోజు అన్నీ కూడా.
ఈరోజు కంప్లీట్లీ డిజైనర్ స్టైల్ designs.
అదే అంటున్నా, మనం రెగ్యులర్ చేసే శారీస్లా కాదు. ఇది కూడా బాగుంది మళ్ళీ.
ఇది ఎలా అంటే ప్రింట్ అండ్ వీవింగ్ వస్తుంది, బార్డర్ మాత్రం ఎంబ్రాయిడరీ ఉంటుంది.
అచ్చా, ఫ్యాబ్రిక్ మళ్ళీ మనకు టస్సర్లోకి వస్తుంది.
టసర్, సేమ్ టసర్ మ్యామ్, టసర్లోనే సాఫ్ట్ టసర్లో ఇలా ఉంటుంది మనకి.
గీచా టస్సర్ స్టైల్ అంటే మన ఫ్యాన్సీ టస్సర్ స్టైల్లో వచ్చి దాని మీద వర్క్ హైలైట్ చేశారండి.
ఇది బ్లౌజ్.
బ్లౌజ్ కూడా బాగుంది కదా, చాలా బాగుంది బ్లౌజ్. ఎక్కువగా మనం ప్యూర్కి ఇచ్చే స్టైల్లో ఇచ్చారు.
ఇది కూడా same price three seven five zero.
Three thousand five హండ్రెడ్లో ఉందండి. మీకు నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకుని ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. ఈ రెండు కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఇది బాగుంది, ఆ కలర్ కూడా చాలా బాగుంది. దీంట్లోనే బ్లౌజ్ బాగుంది కాబట్టి ఒకవేళ మీరు ఏదైనా చేంజ్ చేయాలనుకుంటే మీరు ఏదైనా బాడీ కలర్ ఇలా తీసుకునేది హ్యాండ్స్కి అలా కూడా ట్రై చేయొచ్చు. చాలా బాగున్నాయి, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ ఇవాళ అన్నీ కూడా చాలా variety fabric, variety variety designs, Pichwai prints కదా, ఎంత బాగుందో.
ఇది మళ్ళీ సేమ్ సాఫ్ట్ టసర్ మీద పిచ్వాయ్ ప్రింట్, మధ్యలో షిబోరి ప్రింట్ ఇచ్చి వీవింగ్ వచ్చి దాని మీద మళ్ళీ ఎంబ్రాయిడరీ కూడా వచ్చింది.
ఆ ఈ డిజైన్ చాలా హైలైట్గా ఉంది కదా. కింది రెండు వైపులా బార్డర్ చాలా బాగుందండి. బ్లౌజ్ ఎలా వచ్చిందమ్మా? పళ్ళు కూడా చాలా బాగుంది. పళ్ళు చూసారు కదా, పళ్ళు చాలా బాగుంది.
ఇది బ్లౌజ్ స్ట్రైప్ pant
ఇది కూడా బ్లౌజ్ బాగుంది. ఈ బ్లౌజ్కే వెళ్ళిపోవచ్చు. ఇది కూడా three thousand five hundred, seven fifty, three seven five zero, three thousand seven fifty ఉందండి.
seven fifty, three seven five zero.
ఎందుకంటే శారీ అంతా ఎక్కువ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది.
ఎక్కువ ఎంబ్రాయిడరీ, మళ్ళీ వీవింగ్ కూడా ఉంది సారీలో, సెల్ఫ్ వీవింగ్ కూడా ఉంది.
ప్లస్ ఫ్యాబ్రిక్ బాగుంది, స్మూత్గా ఉంది, చాలా బాగుందండి ఫ్యాబ్రిక్. ఇందులో మొత్తం త్రీ కలర్స్ వస్తాయి. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నెక్స్ట్
సేమ్ పిచ్వాయ్ ప్రింట్లోనే నెక్స్ట్
ఇది కూడా బాగుంది. పళ్ళులో మనకి ఎక్కువగా పిచ్వాయి ప్రింట్ వచ్చింది. తర్వాత మిడిల్లో అంతా కూడా చాలా బాగుంది డిజైన్ అంతా కూడా.
ప్రింట్ అండ్ ఎంబ్రాయిడరీ రెండిట్లో అంతే.
అన్నిటికీ కూడా ఎంబ్రాయిడరీ చేశారు. ఆ ప్రింట్ ప్లస్ ఆ ఎంబ్రాయిడరీ వలన శారీ చాలా అందంగా ఉంది. దీని బ్లౌజ్ ఎలా వచ్చిందమ్మా? ఇది కూడా అలా lines.
Same stripe plus stripe
Colour ఎంత బాగుందో చూడండి, కొత్త కలర్. ఇందులో మనకి ఏమైనా కలర్స్ దొరుకుతాయా?
కలర్స్ ఉన్నాయి మ్యామ్.
ఓకే, కలర్స్ ఉన్నాయండి అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్. అంటే మరి రెగ్యులర్ రెడ్లు గ్రీన్లు అట్లా కాకుండా కొంచెం ఇంగ్లీష్ కలర్స్ అన్నీ కూడా. పళ్ళులో ఇలా పిచ్వాయి ప్రింట్ బాగా వస్తుంది. శారీ అంతా కూడా మనకి చక్కగా ఇది ఇలా బార్డర్స్ లాగా పిచ్వాయి ప్రింట్ ఇచ్చారు. దానికి మళ్ళీ ఎంబ్రాయిడరీ వర్క్ చేశారు, హైలైట్ చేసుకుంటూ వచ్చారండి. చాలా బాగున్నాయి ఈ శారీస్. మీరు ఈజీ వాష్ కూడా, షాంపూ వాష్ చేసేసుకోవచ్చు, మళ్ళీ ఇష్టం అంటే చక్కగా ఇలా నీళ్ళు ఆరేసుకుని మళ్ళీ వాడేసుకోవచ్చు. మరీ డ్రై వాష్ శారీస్ ఏం కాదు.
నెక్స్ట్ శారీ ఇదేంటమ్మా ఫ్యాబ్రిక్? ఇది ముంగా కానీ బాగుంది.
Munga ma'am, Munga silk. Munga సిల్క్లో కంప్లీట్ ఇది వచ్చి బ్రష్ పెయింటింగ్ అంటాం. అలా brush painted saris with sequence pallu. ఇది బ్లౌజ్.
బా చాలా బాగుంది. బ్లౌజ్ మనకి ఏంటంటే సీక్వెన్స్ వర్క్ స్టైల్లో ఇచ్చి కాంట్రాస్ట్ ఇచ్చాడు. చాలా బాగుంది చీర అయితే. ఎంతవరకు ఉందమ్మా ఇది?
ఇది టూ సెవెన్, ఒక్క నిమిషం, టూ టూ ఫైవ్ జీరో.
టూ సెవెన్. అచ్చా, టూ టూ ఫైవ్ జీరో, రెండు వేల రెండు వందల యాభై రూపాయలు. చాలా బాగుందండి ఈ శారీ. ఇది కూడా ఈజీ వాష్, మళ్ళీ దీనికి గంజులు ఏం అవసరం లేదు, అంటే స్టార్చ్ పెట్టడం ఏం అవసరం లేదు. నెక్స్ట్ ఇది వచ్చింది, ఇదో కలర్ బాగుంది, కూల్గా ఉన్నాయి, వర్షానికి తగినట్టుగా రెయిన్బో శారీస్ అని చెప్పచ్చు, అలా ఉన్నాయి.
<laughs> దీనికి పళ్ళు కూడా మంచి హైలైట్ అయింది, ఇలా ఉంది పళ్ళు.
ఇచ్చి ప్లస్ మళ్ళీ మన బ్లౌజ్ కూడా అలా కాంట్రాస్ట్ ఇచ్చారు కదా, దానివల్ల చాలా బాగుంది. టూ థౌజండ్ టూ ఫిఫ్టీ అండి. నెక్స్ట్ సేమ్ ఫ్యాబ్రిక్లోనే మరొక డిజైన్. అంటే మనం ఇందులో ఏంటంటే మొత్తం మూడు రకాల ఫ్యాబ్రిక్స్ చూపిస్తూ వచ్చాం.
ఇది సేమ్ అదే, ఇది వచ్చి సేమ్ డిజైన్ మ్యామ్, కానీ ఇక్కడ బాడీలో ప్రింట్ వచ్చి మళ్ళీ వీవింగ్ వస్తుంది అండ్ బార్డర్ వచ్చి ఎంబ్రాయిడరీ ఉంది.
ఓ ఎంబ్రాయిడరీ చేస్తారే, బాగుంది, చాలా బాగుంది. రెండు వైపులా కూడా బార్డర్ వచ్చింది. కూల్ కలర్స్ అండి.
ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్.
బ్లౌజ్ బ్లౌజ్ కూడా చాలా కరెక్ట్ మ్యాచింగ్ భలే ఇచ్చారు ఈ చీరలు.
బ్లౌజ్ సీక్వెన్స్ వర్క్, పళ్ళులో కూడా సీక్వెన్స్ వర్క్ వస్తుంది.
టూ థౌజండ్ టూ ఫిఫ్టీ. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి.
ఇది త్రీ కలర్స్.
కలర్స్ బాగున్నాయి, మొత్తం త్రీ కలర్స్, అన్నీ లైట్ షేడ్స్ అండి. ఇది కూడా ఫ్యాబ్రిక్ బాగుంది, కూల్గా ఉంది, బయట ఉన్న వాతావరణానికి తగినట్టుగా చల్లగా హాయిగా ఉంది ఫ్యాబ్రిక్ అండి, బాగుంది ఇది. అంటే rainy saris, special rainy season saris అని చెప్పచ్చు, అలా ఉన్నాయి ఇవాళ అన్నీ కూడా. అంటే వర్షానికి తగినట్టుగా కలర్ కాంబినేషన్స్ అలా ఉన్నాయి. ఇది చాలా బాగుంది అసలు శారీ. టూ థౌజండ్ టూ ఫిఫ్టీలో వస్తాయండి. అన్నీ బాగున్నాయి. కాటన్ కోటా శారీస్ అయితే చాలా బాగా నచ్చాయి నాకు. ఆ తర్వాత క్రష్ టిష్యూ అది కూడా బాగున్నాయి. మామూలు మనకి టస్సర్ శారీస్లో పిచ్వాయి ప్రింట్, పేస్టల్ షేడ్స్ అది కూడా చాలా బాగున్నాయి.
పిచ్వాయి ప్రింట్.
ఆ తర్వాత ఈ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. Rangvarsha వారి నుంచి ఈసారి అయితే అన్ని కొత్త ఫ్యాబ్రిక్స్, కొత్త కొత్త డిజైన్స్. మళ్ళీ మీకు ఎక్కడ బయట దొరికే డిజైన్స్లా కాదు, స్పెషల్గా ఉంటాయి. Two thousand two fifty. Next ఇది కూడా చాలా బాగుంది, మంచి లైట్ కలర్, వర్షానికి మూడుకి తగినట్టుగా ఉందండి, కూల్గా ఉంది శారీ. దీనికి కూడా బ్లూ కలర్ బ్లౌజ్ చాలా బాగా వచ్చింది. Two thousand two fifty free shipping అండి. మీరు ఎన్నైనా బుక్ చేసుకోండి, మీ ఇంటికి హాయిగా కొరియర్ ద్వారా వచ్చేస్తాయి. ఇది కూడా బాగుంది కలర్.
ఇది.
మంచి లైట్ కలర్స్, చాలా అంటే చాలా బాగున్నాయి శారీస్. నెక్స్ట్ ఇందులో మరొక డిజైన్, చెక్స్ వచ్చింది వితౌట్ బార్డర్, మొత్తం చెక్స్ చెక్స్ తోటి వచ్చి పళ్ళు అంతా కూడా చాలా బాగా ఇచ్చారు.
హ్మ్.
బ్లౌజ్ యాష్ కలర్ ఎంత బాగుందో, కరెక్ట్ మ్యాచింగ్, కూల్గా ఉన్నాయండి. వర్క్ చేసేవారికి చాలా బాగుంటాయి. హౌస్ వైఫ్స్కి మీరు ఏదైనా కిట్టి పార్టీస్కి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కట్టుకోవచ్చు.
అదే నేను అనుకున్నా.
ఇవన్నీ టూ థౌజండ్ టూ ఫిఫ్టీ. మనకి ఏంటంటే జూట్ ఫ్యాబ్రిక్లా ఉందండి, చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా మెత్తగా చాలా బాగుంది. రెండు వేల రెండు వందల యాభై రూపాయలు. కాటన్ కోటాలో ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్ కోటాలో అయితే అన్నీ విత్ ఎంబ్రాయిడరీ తోటి చాలా బాగున్నాయి శారీస్. తర్వాత శారీస్ కూడా బాగున్నాయి, అన్ని బడ్జెట్ రేంజ్లో. వరలక్ష్మి వ్రతాల ఒక్కొక్క శుక్రవారానికి కావాలనుకుంటే అలా తీసుకోవచ్చు. అలాగే ఆగస్ట్ ఫిఫ్టీన్త్కి శారీస్ ఇంకా రెడీగా ఉన్నాయండి. ఇంకా కొద్ది రోజులు మాత్రమే టైం ఉంది కాబట్టి మీరు ఎన్ని కావాలంటే అన్ని ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇప్పటికే చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది, అంత వస్తుందని మేము కూడా అనుకోలే. అంటే మామూలుగా కట్టుకున్నాం, సరదా చూపించాం. నేను ఏంటంటే వర్క్ చేసే వరకు సెట్ అవుతుంది అనుకున్నాం. కానీ అసలు కమ్యూనిటీలో ఉన్న వాళ్ళు కిట్టి పార్టీస్ అన్నీ అలా మెయింటైన్ చేసేవాళ్ళు ఆ రోజు ఫ్లాగ్ హోస్టింగ్ ఎక్కడైతే చేస్తారో అటువంటి వాళ్ళందరూ కొన్నారండి. ఇంకా వీళ్ళు సప్లై చేయడానికి కింద మీద పడుతున్నారు. కాకపోతే ఇప్పుడు ఇప్పుడైతే ప్రస్తుతం వచ్చేసాయి. మీరు స్టోర్కి వచ్చైనా పర్చేజ్ చేసుకోవచ్చు, లేదంటే ఆన్లైన్ ద్వారా తెప్పించుకోవచ్చు.
ఆన్‌లైన్‌లో కూడా చేయొచ్చు.
తొమ్మిది వందల తొంభై రూపాయలు, నైన్ నైంటీ ఫ్రీ షిప్పింగ్. ఇక ఇవన్నీ కూడా మీకు ఏది నచ్చినా బడ్జెట్ రేంజ్లో ఉన్నాయి క్లాస్ శారీస్, ఫ్రీ షిప్పింగ్. మీరు డైరెక్ట్ స్టోర్ను కూడా విజిట్ చేయొచ్చు. Rangvarsha Kondapur. Thank you so much అమ్మలు.
Thank you ma'am.
Thank you. Bharat Gaurav south star rail Mahalaya పక్షాల్లో సప్త మోక్ష క్షేత్ర యాత్ర సెప్టెంబర్ పదిహేను తేదీ నుంచి ఇరవై తొమ్మిదో తేదీ వరకు. ప్రయాగ త్రివేణి సంగమ స్నానం, మాధవేశ్వరి శక్తిపీఠం, గయా విష్ణుపాద టెంపుల్, మంగళ గయా శక్తిపీఠం, బోధ్గయా సంపూర్ణ కాశీ దర్శనం, అయోధ్య శ్రీరామాలయ దర్శనం, మధుర ప్రేమమందిరం కాత్యాయని శక్తిపీఠం, మాతృగయ సిద్ధాపూర్, ద్వారకా శ్రీకృష్ణాలయం, బెట్ ద్వారకా రుక్మిణి మందిరం, నాగేశ్వర జ్యోతిర్లింగం, సోమనాథ జ్యోతిర్లింగం, ఉజ్జయిని మహాకాళేశ్వర జ్యోతిర్లింగం, మహంకాళి శక్తిపీఠం, హరసిద్ధిమాతా శక్తిపీఠం, ఓంకారేశ్వర జ్యోతిర్లింగ దర్శనం, ఐదు జ్యోతిర్లింగాలు, ఏడు శక్తిపీఠాలు, ఎనిమిది పుణ్యనదుల సందర్శన. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ పదిహేనున చెన్నైలో బయలుదేరి మార్గమధ్యంలో గూడూరు, నెల్లూరు, ఒంగోలు, చీరాల, గుంటూరు, మిర్యాలగూడ, సికింద్రాబాద్, కాజీపేట, రామగుండం స్టేషన్లలో ఆగి ప్రయాణికులు ఎక్కించుకునే అవకాశం ఉంది. రైల్లోని అత్యాధునిక కిచెన్లో పూర్తి శాకాహార భోజన తయారీ, ఉల్లి వెల్లుల్లి నిషిద్ధం. ఏసీ క్లాస్ వారికి ఏసీ రూమ్లు, స్లీపర్ తరగతుల వారికి నాన్ ఏసీ స్టాండర్డ్ రూములు ఇవ్వబడును. రైలు నుంచి క్షేత్రాలకు లేదా హోటల్కు తిరిగి రైల్వే స్టేషన్కు ట్రాన్స్పోర్ట్ ఏర్పాటు చేస్తారు. ఈ ప్రత్యేక రైలులో sleeper class, third A C, second A C టిక్కెట్లు అందుబాటులో ఉన్నాయి. బుకింగ్ కొరకు సంప్రదించండి రమేష్ అయ్యంగార్.